బాలు మందు ముట్టకపోవడంతో మీనా బాలుని చూసి చాలా గర్వపడుతుంది. మీనా చాలా సంతోషంతో బాలుని హగ్ చేసుకుంటుంది. ఇక ప్రభావతి ఫంక్షన్లో నుంచి రోహిణిని పక్కకు లాక్కొని వచ్చి వస్తానన్న మీ నాన్న ఎక్కడా అని గట్టిగా అడుగుతుంది. నాకు అదే అర్థం కావడం లేదు అత్తయ్య అని అమాయకంగా రోహిణి అంటుంది. ఇక ప్రభావతి చాలా కోపంగా ఒళ్ళు మండిపోతుంది అని అంటుంది. కట్ చేస్తే రూమ్లో రోహిణి తన ఫ్రెండ్తో ఫంక్షన్ అయ్యే వరకు ఏదోలా మేనేజ్ చేయాల్సిందే అని అంటూ ఉండగా, అయిందేదో అయిపోయింది కదా వదిలేయ్ అని ఫ్రెండు రోహిణితో అంటుంది. ఇంకా అయిపోలేదు, ఇకపై గొడవ స్టార్ట్ అవుతుంది, ఇంటికి వెళ్ళేలోపు ఏదైనా పెద్ద గొడవ చేయాలి అని రోహిణి అంటుంది. కట్ చేస్తే బాలు బయట సత్యంతో పార్లరమ్మ నాన్నెక్కడా అని అడుగుతాడు. ఆయన వస్తాడని ఉదయం నుంచి అందరూ ఎదురు చూస్తున్నారు అని సత్యం అంటూ ఉండగా బాలు నవ్వుతూ తను పెద్ద ఫ్రాడ్ నాన్న అని బాలు అంటాడు. సత్యం ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ప్రభావతి కూడా విన్నట్టే మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.